తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నారాయణపురం మండల కేంద్రంలో నారాయణపురం మండల కార్యకర్తలు, రాష్ట్ర స్థాయి కార్యకర్తలు నిర్వహించినటువంటి విస్తృత స్థాయి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి అనేక మంది మన తెలంగాణ సామాజిక చైతన్య కార్యకర్తలు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో ప్రధానంగా నారాయణపురం పొడవున ఉన్నటువంటి రోడ్డు వ్యవస్థ ఇరుకు సం ఇరుకుగా ఉండడం వలన అనేక మంది తన యొక్క బస్సు కావచ్చు, అలాంటి వ్యవస్థలు పోవడానికి యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి. చాలామంది చనిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ యొక్క రోడ్డు వ్యవస్థని వీలైనంత వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతోని స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఈ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క రోడ్లని విస్తృతపరిచి ఈ యొక్క ప్రాణాలని, ప్రజల యొక్క ప్రాణాలని, అనేక ఆస్తునస్తులని, అదేవిధంగా ఒక వాహనాల డ్యామేజ్ని అన్నింటిని కూడా తగ్గించవలసినటువంటి బాధ్యత వీళ్ళపై ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి వీలైనంత వరకుగా ఈ రోడ్లని మరమ్మతులు చేయించాలని స్థానిక ప్రజల కోరిక మేరకు మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో వర్షాల వలన అనేక మంది రైతులు తన యొక్క పంట నష్టంతో వరి చేళ్ళు మునిగిపోవడం, పత్తులు నానిపోవడం వల్ల వరదల వలన అనేక మంది నష్టపోయారు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకు నరి పంట నష్టపరిహారం కింద కొంత వెసులుబాటు కలిగించి డబ్బులు చెల్లిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఈ తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రైతుల సమస్యలు, స్థానికంగా ఉన్నటువంటి మన యొక్క ప్రజల యొక్క సమస్యలపైన నిరంతరం రాష్ట్ర వ్యాప్తంగా మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక కార్యకర్తలు నిరంతరము కృషి చేస్తారని, వారికి అందుబాటులో ఉండి ఆ పథకాలు అందే విషయం విధంగా ఆర్టీఐ యాక్ట్ను ఉపయోగించుకొని ప్రతి ఒక్క కార్యకర్త ఈ యొక్క సమాచారాన్ని పొంది ఏదైనా సమాచారంలో లోపం ఉన్నట్టయితే హైకోర్టు అడ్వకేట్గా, తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర అధ్యక్షునిగా మమ్మల్ని సంప్రదిస్తే మేము హైకోర్టు లెవెల్లో కేసులు వేసి మీకు న్యాయం చేకూరుస్తామని తెలియజేస్తూ ఉన్నాం.